అలా 3 జనరేషన్స్ వరకు ఈ బిస్ఫినాల్ ఎఫెక్ట్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ నేను ప్లాస్టిక్ వాడను అని అనుకుంటారు. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. మనము ఒక 10 ఇయర్స్ పాటు కర్రీ పాయింట్స్లో కర్రీస్ తెచ్చుకున్నాం. ప్లాస్టిక్ కవర్స్లో వేడి వస్తువులు సాంబార్ కానీ కూరలు కానీ కట్ చేసి ఇచ్చేవాళ్ళు. చాలా వరకు టీ స్టాల్స్లో ఇప్పుడు కూడా ప్లాస్టిక్ కవర్స్లో టీ కట్ చేసి ఇస్తున్నారు. అది ఎక్స్పోజర్. ఇవి మనకు తెలిసి చూసేవి. కానీ మనకు తెలియని శత్రువు ఏంటంటే వాటర్ బాటిల్స్. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే వాటర్ బాటిల్ కొనుక్కున్నప్పుడు వాటర్ బాటిల్ ఎక్కడి నుంచి కొనుక్కుంటున్నారు? ఫ్రిడ్జ్లోంచి షాప్లో కొనుక్కుంటున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి చల్ల నీళ్ళు తాగుతున్నారు. కానీ ఈ వాటర్ బాటిల్ ఎక్కడ ఉత్పత్తి అయింది, అది ఎలా ట్రాన్స్పోర్ట్ చేశారు, అది చూస్తే చాలా వరకు ఈ వాటర్ బాటిల్స్ లారీల్లో కానీ ట్రక్స్లో కానీ పైన ఎటువంటి కవర్ లేకుండా, ఈవెన్ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ చూస్తూనే ఉంటారు. మీరు ఎప్పుడైనా గమనిస్తే లారీల్లో ఇవి వెళ్తూ ఉంటాయి. ఆ ఎండకి ఏవైతే ఎక్స్పోజ్ అవుతాయో అది చాలు, దాంట్లో బిస్ఫినాల్ రిలీజ్ అవుతుంది. మనకు తెలియకుండానే మనం ప్యూరిఫైడ్ వాటర్ బదులు మనం ఒక పాయిజన్ని తాగుతున్నాం. గుర్తుపెట్టుకోండి, వాటర్ బాటిల్స్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. పెద్ద పెద్ద 20 లీటర్స్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో బిస్ఫినాల్ తక్కువ. మనం ఇంటికి సప్లై చేస్తారు కదా, అవి హై గ్రేడ్ ప్లాస్టిక్, వాటిలో బిస్ఫినాల్ తక్కువ ఉంటుంది. చిన్న చిన్న వాటర్ బాటిల్స్ అవాయిడ్ చేయండి. మీ ఓన్ వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళండి. ఇవి కాకుండా పురుషుల్లో వీర్యకణాలు తగ్గడానికి రీజన్స్ ఏంటంటే లైఫ్ స్టైల్, నిద్ర. ప్రతి ఒక్కరూ నైట్ ఏదైతే స్లీప్ ఉంటుందో అది చాలా ముఖ్యం. మన పూర్వీకులు కానీ మన తాత ముత్తాతల టైంలో 9 గంటలకు పడుకునే వాళ్ళు, పొద్దున్నే 4 గంటలకు లేచేవాళ్ళు. మనం రివర్స్ చేస్తున్నాం. మనం 1 గంటకి 2 గంటలకు పడుకుంటున్నాం, పొద్దున్నే 7-8కి లేస్తున్నాం. వాళ్ళు 8 గంటలు పడుకుంటే మనం కూడా 7 గంటలు పడుకుంటున్నాం. కానీ ఏ టైంలో అయితే హార్మోన్ల ఉత్పత్తి ఉంటుందో ఆ టైంలో మనము పడుకోవట్లేదు. సో అది ఒక మెయిన్ ప్రాబ్లం. రెండోది లైఫ్ స్టైల్. మనము ఏది తిన్నా ఇప్పుడు కల్తీనే. ఆకుకూరలు కానీ మనము ఫ్రూట్స్ కానీ మనం ఎంత మంచి పెద్ద పెద్ద స్టాల్స్లో కొనుక్కున్నా దాని మీద ఉన్న పెస్టిసైడ్ ఎఫెక్ట్, పెస్టిసైడ్స్ లేకుండా ఎవరూ పెంచట్లేదు. కొన్ని ఆర్గానిక్ స్టాల్స్లో దొరుకుతున్నాయి కానీ అవి నిజంగా ఆర్గానికా కాదా కూడా మనకు తెలియదు. కాకపోతే మన ఓన్ తోటలో పెరుగుతేనో లేకపోతే మన ఇంట్లో పెరుగుతేనో మనం దాన్ని మంచిదని అనుకోవచ్చు. కానీ బయట మార్కెట్లో దొరికేది ప్రతి ఒక్కటి పెస్టిసైడ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ప్రాపర్గా క్లీన్ చేసుకొని వండుకోవాలి. ఎందుకంటే ఒకవేళ పురుగులు అనుకోండి, మనం వేడి చేసినప్పుడు చనిపోతాయి. కానీ ఈ పెస్టిసైడ్ ఎఫెక్ట్ మనం ఎంత వేడి చేసినా కూడా అది మన ఆహారంలో మనకు బాడీలోకి ఎంటర్ అయిపోతుంది. ఇవి మనకు పురుషుల్లో వీర్యకణాల సంఖ్య తగ్గడానికి మెయిన్ కారణాలు. ఇప్పుడు ఈ కారణాలు ఇప్పుడు మనం మానేసినా కూడా దీని ఎఫెక్ట్ అనేది కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి ఇప్పుడు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని మనము ఓవర్కమ్ చేయడానికి ట్రై చేయాలి. లేకపోతే నెక్స్ట్ జనరేషన్లో పురుషుల్లో అసలు పిల్లలు పుట్టే ఛాన్స్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇప్పుడు ఉన్న 60-70%, 90% అయినా ఆశ్చర్యపోనవసరం లేదు.